ముఫాసా సినిమాకే మహేష్ బాబు వాయిస్ ఇచ్చాడు. ఆ బాగానే ఉంది అంతా. ఎక్కడ బెంగళూరులో కటౌట.
హ్మ్.
ఆ నిజమేలే, మహేష్ బాబుకి నేను కూడా అదే అనుకున్నా, మహేష్ బాబుకి తెలుగులో తప్ప ఇంకెక్కడ ఫ్యాన్స్ లేరు అనుకున్నాను. ఎప్పుడు ఈ కటౌట్ కట్టక ముందు, ఈ సినిమాకి డబ్బింగ్ చెప్పక ముందు ఏమనుకున్నానంటే, మహేష్ బాబుకి తెలుగులో కూడా అంతంత మాత్రం ఫాలోయింగ్, అది కూడా లేడీస్ మాత్రం ఫాలోయింగ్ ఉన్నారు, ఇంక ఎవరు లేరు కావాలేమో అనుకున్నా. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది అనమాట, ఎవరో మహేష్ బాబు కూడా ఓ మొత్తం ఫ్యాన్స్ ఉన్నారు అంటే కన్నడలో ఉన్నారు, మలయాళంలో ఉన్నారు, తమిళ్లో ఉన్నారు, హిందీలో కూడా ఉంటారేమో. పైగా rajamouli తో ఒక సినిమా చేస్తున్నాడు, లక్ష కోట్లు ఒక పదివేల కోట్లు ఎంత వెయ్యి కోట్లు సరే సరే, ఎందుకంటే నేను ఎక్కడ వీక్ లేదు.
వెయ్యి కోట్లు. ఆ!
ఆ సినిమా కూడా ఖచ్చితంగా ఇంకా బాగా ఆడుతుంది. హాలీవుడ్ లో కూడా ఖచ్చితంగా అతనికి కట్అవుట్ కడతారు అతను. మహేష్ బాబుకి ఆ సినిమా rajamouli తో వస్తే జపాన్ లో, చైనాలో, మలేషియాలో, సింగపూర్ లో, బ్యాంకాక్ లో, ముఖ్యంగా బ్యాంకాక్ లో కట్టాలి. ఎందుకంటే బ్యాంకాక్ అనేది నాకు బాగా ఫేవరెట్ అది.
ఎళ్ళావా?
కాబట్టి ఖచ్చితంగా ఎవరు వెళ్తా, వెళ్ళాలని ఉంది, తోడుకెళ్తావా? ఎవరైనా ఉండరా అమ్మాయిలు? ఎవరైనా ఎవరైనా అమ్మాయిలు ఉంటే కూడా నన్ను నన్ను తోడుకెళ్ళండి బ్యాంకాక్ ఖచ్చితంగా.
మహేష్ బాబు గా మహేష్ బాబు గారికి, rajamouli గారికి సినిమాలో కనీసం ఐదు సంవత్సరాలు పడతది కదా!
అవును, ఐదు సంవత్సరాలు పట్టే పది సంవత్సరాలు పడినాయి అదే సినిమా కాబట్టి వాళ్ళ వాళ్ళ మధ్య బాగానే ఉన్నారు.
<giggles>
అంత మాత్రాన మహేష్ బాబు పేదరికంలో పోడు కదా.
హ్మ్.
కాబట్టి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే బాహుబలి కూడా అలాగే అయింది. ఆ అంతేకాదు rajamouli సినిమా అంటే ఏంది అట్ట అట్ట పోకూడదు, ఆ సినిమాయే చేయాలి, పైగా అతనితోనే ఉండాలి, పైగా మైండ్ మొత్తం rajamouli బాగా డిప్రెషన్ చేస్తాడు. అవును కదా.
మరి 'ముఫాసాలో' సింహానికి ఆయన డబ్బింగ్ చెప్పారు కదా! ఎలా ఉంటది? రియల్ సింహానికి చెప్పారని చాలా మంది అంటున్నారు.
అది సింహానికి డబ్బింగ్ చెప్పాలంటే నేను చెప్తే బాగుంటది అన్న కూడా అన్నాడు నాకు కరెక్టే, ఎందుకంటే నా వాయిస్ సింహంలాగా ఉంటది అంటారు.
నువ్వేమంటావు?
అది నేను కూడా గట్టిగా అరిచానంటే రాయనంటే సింహంలాగా ఉంటదంట. నా కళ్ళు కానీ నేను కానీ అందరూ నన్ను అదే అంటారు. సర్లే మహేష్ బాబు కూడా బాగానే ఉంటది, ఆ ఇది మనం చూసుకోవచ్చు.
హ్మ్.
కానీ ఇంతకుముందు ఏంటంటే సింహానికి డబ్బింగ్ చెప్పాలంటే చాలా మంది ఉండరు కదా, ఎవరు సాయి కుమార్ కానీ వాళ్ళ తమ్ముడు కానీ, ఆ తర్వాత నేను నాలాంటి. కాబట్టి ఖచ్చితంగా మహేష్ బాబు కూడా బాగానే ఉంటది, అతను పెద్ద హీరో. తెలుగులో అయితే ఓకే ఆ సినిమా బాగా ఆడుతుంది. ఇంకా మిగతా భాషల్లో నాకెందుకు కాస్త డౌట్ ఉంది. సరే ఈ సినిమా రాని వచ్చిన తర్వాత చూద్దాం ఏమవుతుందో, చూసి నేను మళ్ళీ వచ్చి చెప్తాను, సరేనా?
ఓకే.
Okay right. ఎలా?
తెలుగులో ఏమైనా తెలుగు.